మరి ఆయన ఎన్నో సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టారు. అంటే అందరికీ అందరికీ సాను సానుకూలమైనవి, అలాగే అందరికీ ఉపయోగపడేవి. మరి ఆనాడు ఒక విప్లవం మన దేశంలోనే మొట్టమొదటిసారి రెండు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇచ్చిన, కనీస అవసరాలు తీర్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఆనాడు పెన్షన్లు వితంతువులకు, వృద్ధులకు ముప్పై రూపాయల పెన్షన్తో ప్రారంభమైంది. ఆ తర్వాత వితంతువులకైతే, వృద్ధులకైతే, మిమ్మల్ని వికలాంగులకైతే, ఆ తర్వాత అలా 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 ఈ రోజు చూస్తున్నాం మనం చంద్రబాబు నాయుడు గారు ఎలా వాటి మునికి ముందుకు కొనసాగు కొనసాగిస్తున్నారు. అలాగే వాళ్ళు నాలుగు వేల రూపాయలు చేశారు. ఇంత రాష్ట్రం వాళ్ళు ఏర్పడి ఆర్థిక సంక్షోభం ఉన్నప్పటికీ పదిహేడు వేల కోట్ల రూపాయలతో మనం రాజధాని లేని ఒక రాష్ట్రంతో మనం ప్రారంభించాం మన ప్రస్థానం. ఇవాళ మధ్యలో మన ఇవాళ ఆయన మొదట్లో తెలంగాణకు ధీటుగా ప్రతి ఒక్కరి తలసారి తలసరి ఆదాయాన్ని తీసుకెళ్తే మధ్యలో సరే అది చెప్పదలుచుకోలేదు. మంచి శుభ సమయంలో సమయం వచ్చినప్పుడు చెప్పడమే కాదు, తాట తీస్తా ఒక్కొక్కరు. మరి అలాగే చేనేత కార్మికులకైతేనేమి వాళ్ళకు ఉపాధి కల్పిస్తూ మళ్ళీ చేనేత వస్త్రాలు సగం ధరకి ఒక చీర దోమతి అయితేనేమి, లేకపోతే మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి తండ్రి ఆస్తిలో, అలాగే మహిళలకి ఒక తిరుపతిలో పద్మావతి విశ్వవిద్యాలయం అయితేనేమి, మండల వ్యవస్థ అయితేనేమి, అంతవరకు ప్రజలకు దూరంగా ఉన్న ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు పాలన తీసుకెళ్లిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఆయన పథకాలను. మరి ఆయన ఎన్టీ రామారావు రాజకీయాలు రాకముందు, ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన అమలు చేసిన పథకాలు ఇప్పటికీ ఎందరో అవే పథకాలను ప్రవేశపెట్టి అమలు చేసుకుంటున్నారు. That is N T R. N T R అంటే ఒక పేదవాడి ఆకలి తెలిసిన ఒక తండ్రి ఆయనే, అలాగే జనత భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే, అలాగే ఆయనకి అండగా ఆడపడుచులకు ఆయన ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే నందమూరి తారక రామారావు. ఇలా రైతులు, ఇవాళ ఇక్కడ రైతులు మీ అందరికీ నేను తల వంచి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. వాళ్ళ ముందునే మంచి కాలం ముందు ముందున అంటూ ఒక చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్, ఆయన ప్రపంచ బ్రాండ్, ఆయన ప్రపంచానికే బ్రాండ్. అటువంటిది ఆయన బ్రహ్మాండంగా ఈ యొక్క అమరావతి రాజధానిని రూపొందించి దాన్ని పూర్తి చేయడానికి మన ఆయనకి తోడుగా ఉన్న రైతు, అప్పుడు నాన్నగారు అనేవారు, తెలుగుదేశం పుట్టింది శ్రామికుడు చెమటలోంచి, కార్మికుడు కరిగిన కండల్లోంచి, రైతు కూలీల రక్తంలోంచి, నిరుపేదల కంటి మంటల్లోంచి, శ్రామికుడు అదే కష్టజీవుల కన్నీటిలోంచి ఆర్తనాదంలో నుంచి పుట్టింది తెలుగుదేశం అని. ఆ అదే ఈనాడు ప్రభుత్వం ప్రజలు చేతులు కలిపి వాళ్ళ ఈ అమరావతి రాజధానికి ఎంతో మంది రైతులు ముందుకు వచ్చే సెల్ఫ్ సస్టైన్డ్ రాజధాని ఇది. ప్రభుత్వానికి ఎటువంటి భారం లేకుండా, అలాగే మీకు దానివల్ల ప్రయోజనం కల్పిస్తూ మీ అభివృద్ధి కాంక్షిస్తూ ఈ యొక్క రాజధాని నిర్మాణం చేపట్టారు. అందుకు ఇందులో భాగస్వాములైన ప్రతి రైతు సోదరుడికి నా తల వంచి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా ఇక్కడ గుర్తు చేసుకోవాల్సింది ఇక్కడ నేను గుర్తు చేసుకోవాల్సింది ముఖ్యంగా నా హిందూపురం ప్రజలను కూడా. మూడోసారి నన్ను గెలిపించి మరి యాభై సంవత్సరాలు నేను సినిమా ఇండస్ట్రీలో ప్రపంచంలోనే ఏకైక హీరోని, యాభై ఏడు హీరోగా ఇంకా నడిపిస్తున్నాడు భగవంతుడు. నా చివరి శ్వాస ఉన్నంత వరకు నా ప్రజల కోసం నాన్నగారు వినూత్నమైన పాత్రలు చేసేవాళ్ళు. ముందు ముందుగానే ఆలోచించి ఇప్పుడు ఎలాగైతే మనం రెండు వేల డెబ్బై రెండు వేల నలభై ఏడు అప్పటికి మనం స్వతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతుంది. అది విషయంగా పెట్టుకుని మనం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మనం మన చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన అహర్నిశలు నేను కుర్రాడిని అనుకుంటే ఆయన నాకంటే కుర్రాడు అయ్యి పరుగులు తీస్తున్నాడు. ఇప్పుడు ఆయన చూసి నా వేగం పెంచాడు, అంతేగాని మనం ఏం తక్కువ కాదు. ఇప్పుడు గుర్రాలు ఎంత ఉంటాయి, నెక్ టు నెక్ అంటాం. ఒక ముక్కు కొంచెం ముందుకు వచ్చినా గెలిచినట్టే ఆ గుర్రం. అలాగే ఆయన మరి ఈ వయసులో కూడా డెబ్బై ఆరు బండు అన్నాను, డెబ్బై ఆరు నా వయసు చెప్పను. ఆడపిల్లల వయసు చెప్పకూడదు అంటారు, మగాళ్ళు ఆదాయం చెప్పకూడదు అంటారు. ఇక్కడ నేను నా వయసు చెప్పను. సో అలాగా ఆయన అన్ని కష్టపడుతూ ఇవాళ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రాన్ని మంచి ఇప్పుడు కాలం వచ్చింది. ఇవాళ వాతావరణం చూడండి, రాత్రి కుంభవృష్టి, అందరున్నారు. ఏమంటే గొడుగులు పట్టుకుని వాళ్ళ మనం శంకుస్థాపన చేయాలి, లేకపోతే ఇక్కడ నాన్నగారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయాలండి అని. నిన్న లేదు లేదు, పడితే ఒట్టు. అభిమాన వర్షం కురిపిస్తాను. ఇక్కడ చూస్తే అసలు ఆ నేల ఈనిందా ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టు, అటు ఇసుక రాలితే రాలినంత జనం. అలాగే వాళ్ళ ప్రకృతి పులకరించి.
రాత్రి పడింది వర్షం, దాన్ని ఏమంటాం మనం? శుభ సూచకం అంటాం, blessings of shower showers of blessing అంటాం. ఆ భగవంతుడు ఆ పైన ప్రకృతి రూపంలో మనల్ని ఆశీర్వదించినట్టు ఈ భరత్ కార్య కార్యక్రమానికి Basavatarakam Indo American Cancer Hospital Research Institute కి ఈరోజు పునః భూమి పూజ చేయడం, ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ, ఇవన్నీ కూడా జరగాల్సింది జరిగి తీరుతుంది. ఇక ముందు శరవేగంతో ఈ యొక్క రాష్ట్రాభివృద్ధి మీదే కేంద్రీకరించి ఉంది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరిని నిద్రపోనిట్లా నా కార్య దురాణం నా సుఖం నా నిద్ర. రామారావు డైలాగ్ గుర్తుందా? శ్రీకృష్ణ పాండవీయలో ఆయన కృష్ణుడైతే నేను భీముడు అంతే. నా కార్యదురాణం నా సుఖం నా నిద్ర. అలా కష్టపడుతున్నాం. సో అందరు కూడా మీరంతా కూడా ఎన్నో ముందు ఆశలు పెట్టుకుని ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రాన్ని ఎలా ఆయన ఉంచుకుంటారు. మీ అందరు కూడా అందరి తలల్లో కూడా ఎక్కిందనుకుంటా. అలా దుష్ప్రచారం చేసే వాళ్ళ తలలు అంతే. అందరు కూడా మీరు చూపించిన అభిమానానికి, ముఖ్యంగా నా అభిమానులకి, అంటే నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని, ఐశ్వర్యంలో వైశ్యుడిని, మంచిని మాదిగని, మంచి ఎదురు తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రచకుడిని, నాయ బ్రాహ్మణుని, కలుగిత కార్మికుడిని, కల్మషంలోని కల్మషంలోని యాదవుని, ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని, అమ్మను అనిపించే కమ్మని పౌరుషంలో రెడ్డిని, భుజబలలో కాపుని అంటుంటా నేను. అది అంటుంటేనే నా వెంట్రుకలు నిక్కపొడుచుకుంటాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా అనలేరు ఎవరు, నాకు ఇక్కడి నుంచి వస్తుంది నాభిలోంచి, ఇక్కడి నుంచి కూడా అనలేని వాళ్ళు ఉన్నారు. ఇది నేను డైలాగ్గా చెప్పట్లా. ఇది రామారావు కొడుకునైనంత మాత్రం సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలని లేదు. సో అందరి ప్రజలు అంటూ ఉండేవారు నాన్నగారు ఏదైతే అన్నారో ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, అందులో నేను ఖర్చుకుంటాను. అదే ధ్యాసతో నేను ముందుకెళ్తుంటా. కాబట్టి నేను ఇవాళ స్థాయి అని చెప్పను. ఆయన విగ్రహ ఆవిష్కరణలో స్థాయి గురించి ఎవడం మాట్లాడటానికి దమ్ము లేదు, అర్హత లేదు. ఆయనకి ఆయనే సాటి, సాటి లేదు మరి ఎవరు నీకు. అది నేను చెప్పదలుచుకుంది. నా అభిమానులు మీరందరూ కూడా ఎన్నో సంక్షేమ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది నా అభిమానులని చెప్పుకోవడానికి. బాలకృష్ణ అభిమానులు అంటేనే ఒక ప్రత్యేకత. అలాగే సినిమా అభిమానులందరూ కూడా వేరే ఇల్లు ఉండొచ్చు, వాళ్ళ అభిమానులు ఉండొచ్చు, కాదన్ను. కానీ నా సినిమాలు వరుసగా నాలుగు హిట్లు, అఖండ అయితేనేమి, వీరసింహారెడ్డి అయితేనేమి, నేలకొండ భగవద్గీత అయితేనేమి, అఖండ అయితేనేమి, డాకు మహారాజ్ అయితేనేమి, రేపు రాబోతున్న అఖండ తాండవం అయితేనేమి, ఆ తర్వాత వచ్చే సినిమా అయితేనేమి, సరే చాలా సంతోషమే. కరుణ భావస్తురాన్ని జన్మాంతర సౌహృదాన్ని అంటాం. అంటే పోయిన జన్మలో ఏదో ఒక పది మందితో పరిచయం ఉంటే ఈ జన్మలో ఒకళ్ళు ఇద్దరినో పొందగలుగుతాం. కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అది మీకు నాకు ఏ జన్మ జన్మ అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడదయ్యలేని అనుబంధ అనుబంధము కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలు.